హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దేని గురించి తెలుసుకుంటున్నామో తెలుసా? పురాతన స్మారక చిహ్నాలు మరియు సహజ వనరులతో సహా అనేక విషయాలకు ప్రసిద్ధి చెందిన దేశం ఇది. చాలామందికి తెలిసిన దేశం, ఎంతోమంది తెలుసుకోవాలి అని అనుకుంటున్న దేశం. దీనికి చాలా ఏళ్ల చరిత్ర ఉన్న దేశం మరేదో కాదు, ఈజిప్ట్. ఈజిప్ట్ ఆఫ్రికా ఖండంలోనే ఒక ప్రాచీన దేశం. ఈజిప్ట్లో వేల సంవత్సరాల క్రితం నిర్మించిన పిరమిడ్లు ప్రపంచ ప్రసిద్ధిగాంచినవి. ఈజిప్ట్ అధికారికంగా పిలువబడే పేరు అరబ్ రిపబ్లిక్ ఆఫ్ ఈజిప్ట్. ఈజిప్ట్కి సరిహద్దులుగా మెడిటేరియన్ సీ నార్త్న, Gaza Strip of Palestine and Israel north ఈస్ట్న, red see ఈస్ట్న, Sudan సౌత్న మరియు లిబియా వెస్ట్న ఉన్నాయి. గల్ఫ్ ఆఫ్ అకబా నార్త్ ఈస్ట్లో ఉండి ఈజిప్ట్ని జోర్దాన్ అండ్ సౌదీ అరేబియా నుంచి సపరేట్ చేస్తుంది. ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్లోని అధిక జనాభా గల దేశాలలో ఈజిప్ట్ ముఖ్యమైనది. సుమారు 8 కోట్ల జనాభాతో ఎక్కువ భాగం నైల్ రివర్ ఒడ్డున నివసిస్తున్నారు. అక్కడే వ్యవసాయానికి అనుకూలంగా సాగు భూమి కూడా ఉంది. ఈజిప్ట్లోని సహారా డెజర్ట్ నైల్ నదికి పశ్చిమాన మరియు లిబియా సరిహద్దు వరకు ఉన్న పశ్చిమ ఎడారితో సహా ఈజిప్ట్లోని కొన్ని భాగాలను కవర్ చేస్తుంది. సహారా ఎడారిలో అధిక భూభాగంలో ఎవరూ నివసించరు. ఈజిప్టు జనాభాలలో సుమారు సగభాగం పట్టణ ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు. వీరిలో ఎక్కువగా కైరో, అలెగ్జాండ్రియా, మిగతా పెద్ద నగరాలలో జీవిస్తూ ఉంటారు. ఈజిప్టు పురాతన నాగరికతకు పేరుగాంచింది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పురాతనమైన గీజా పిరమిడ్, అలానే మరి ఎన్నో పిరమిడ్లు ఈజిప్ట్లో ఉన్నాయి. ప్రపంచంలో సుదీర్ఘ చరిత్ర కలిగిన దేశాలలో ఈజిప్ట్ ఒకటి. ఈ వీడియోలో మనం ఈజిప్ట్ పిరమిడ్స్ గురించి తెలుసుకుందాం. Let's start. ప్రపంచంలో అత్యంత గొప్ప, అత్యున్నత సాంకేతిక విలువలతో నిర్మించిన కట్టడాల్లో ఈజిప్ట్ పిరమిడ్లు ప్రముఖమైనవి. ప్రాచీన మధ్య యుగపు ఈజిప్ట్ నాగరికతకు ఇవి ప్రతిబింబాలుగా నిలిచిపోతాయి. ఇవి క్రీస్తుపూర్వం 2886 నుంచి 2160 నాటివి. నైల్ రివర్ లోయకు 51వ మైలు వద్ద పశ్చిమంలో ప్రాచీన మెంఫిస్ సిటీ వద్ద సుమారు 700కి పైగా పిరమిడ్లు కనిపిస్తాయి. ఈ పిరమిడ్లు సమాధుల రూపాలు. వీటిలో ఈజిప్టు రాజులను సమాధి చేశారు. ఈ పిరమిడ్ల నిర్మాణానికి దాదాపు 1000 సంవత్సరాలు పట్టి ఉండవచ్చని చరిత్రకారుల అంచనా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అతిపెద్ద పిరమిడ్స్, వాటి నిర్మాణ శైలి, వాటి నిర్మాణాలకు గల కారణం గురించి తెలుసుకుందాం.